కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా? డయాబెటిస్ రివర్స్ చేసుకోవాలా? డైట్ తో పరిష్కారం. Contact functional nutrition Vinisha Reddy.
Vizag Siripuram సెంటర్లో ఓ ఇద్దరు యువకులు కొట్టుకుంటున్నారు. ఇంతకీ దేనికి ఈ గొడవ అంటే ఒక అమ్మాయి కోసం. అవును, ఇద్దరూ కలిసి ఒకే అమ్మాయిని ప్రేమించారు. ఇలా అంటే బాగుంటుందా? లేకపోతే ఒకే అమ్మాయి ఇద్దరిని ప్రేమించింది, ఒకరికి తెలియకుండా మరొకరిని, ఇలా అంటే బాగుంటుందా అనేది మీరే కామెంట్లో పెట్టండి. అయితే ఈ అమ్మాయి విశాఖపట్నానికి చెందినటువంటి అమ్మాయి, సిరిపురం జంక్షన్లోనే ఒక కంపెనీలో వర్క్ చేస్తోంది. విజయనగరం భోగాపురానికి చెందినటువంటి చైతన్య, ఈ విశాఖకు చెందినటువంటి ఈ అమ్మాయి ఆల్రెడీ ప్రేమలో ఉన్నారు. ఇంతలోనే ఆన్లైన్లో పరిచయమైనటువంటి సూర్య కార్తికేయన్, ఈ అబ్బాయి తమిళనాడుకు చెందినటువంటి అబ్బాయి. అయితే బీటెక్ పూర్తి చేసి ఇప్పుడు గేట్కి ప్రిపేర్ అవుతున్నాడు. ఫ్యామిలీతో పాటు విశాఖపట్నమే షిఫ్ట్ అయ్యి ఇక్కడే ఉంటున్నారు. ఈ ఆన్లైన్లో పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఈ అమ్మాయి ఇటు చైతన్యని అటు సూర్య కార్తికేయన్తో పాటు ప్రేమ నడుపుతోంది. అయితే ఈ ఇద్దరి మధ్య కూడా ఈ అమ్మాయి విషయంలోనే గత కొన్ని రోజులుగా గొడవలు జరుగుతున్నాయి. ఆఖరికి ఏదో ఒకటి తేల్చేసుకుందామని చెప్పి ఈ పంచాయతీ కాస్త సిరిపురం జంక్షన్లో మొదలైంది. అక్కడ ఈ అమ్మాయి సమక్షంలోనే ఇద్దరు యువకులు గొడవ పడ్డారు. భోగాపురానికి చెందినటువంటి చైతన్య సూర్య కార్తికేయన్పై దాడి చేశాడు. తనకి గాయం కూడా అయింది. ఇంతలో భయపడినటువంటి ఆ అమ్మాయి ఇంక ఇది కాస్త ఇంకొంచెం అగ్రెసివ్గా వెళ్తే చాలా ప్రమాదమే అని చెప్పి నేరుగా 3 టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి, సార్ జరిగింది ఇది, ఈ అబ్బాయి ఆన్లైన్లో పరిచయం అయ్యాడు, ప్రేమగా మారింది, ఈ అబ్బాయి నేను గత కొంతకాలంగా ప్రేమించుకుంటున్నాం, బట్ నా లైఫ్ ఏంటి అనే దానిపైన ఒక క్లారిటీ కోసం ఇద్దరి మధ్య ఒక దాని ఏమంటారు, ఇద్దరి మధ్య మాట్లాడి ఈ తగాదాని ఒక సొల్యూషన్ తీసుకురావాలనే ప్రయత్నంలో నేనే రప్పించాను. ఇంతలోనే వీళ్ళు ఒకరిపైన ఒకరు దాడి చేసుకొని గాయపరుచుకున్నారని చెప్పేసి ఆ అమ్మాయి కాస్త 3 టౌన్ పోలీసులకి కంప్లైంట్ ఇచ్చింది. ఇప్పుడు ముగ్గురిని కూడా అదుపులోనికి తీసుకొని అసలు ఏం జరిగింది, ఈ విజయనగరం భోగాపురానికి చెందిన చైతన్యకి ఈ అమ్మాయికి మధ్య ఎన్ని సంవత్సరాలుగా ప్రేమ నడుస్తోంది, అసలు వీళ్ళిద్దరి మధ్య పరిచయం ఎలా అనేది ఒక కాన్సెప్ట్. మరి ఇంతలోనే ఆల్రెడీ ప్రేమలో ఉన్నటువంటి ఈ అమ్మాయి ఆన్లైన్లో పరిచయం అయినటువంటి సూర్య కార్తికేయన్కి మధ్య ఎప్పుడు ఈ ఆన్లైన్ పరిచయం ఏర్పడింది, ప్రేమ ఎప్పటి నుంచి కంటిన్యూ అవుతోంది, ఆల్రెడీ ఈ అబ్బాయికి ముందున్న లవర్ గురించి ఈ అమ్మాయి చెప్పిందా లేదా, చెప్పిన తర్వాత కూడా యాక్సెప్టెన్సీతోనే వీళ్ళు లవ్ కంటిన్యూ చేస్తున్నారా, ట్రిపుల్ యాంగిల్ లవ్ స్టోరీ నడుస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే దీనికి టైటిల్ పెట్టాలంటే ప్రేమ దేశం ఆ సినిమా స్టోరీ ఇప్పుడు మళ్ళీ వైజాగ్లో రిపీట్ అయినట్టుగా. ఎందుకంటే ఇది అంతా కూడా అట్రాక్షన్ కావచ్చు, ప్రేమ పేరుతో జరుగుతున్నటువంటి ఆకర్షణ కావచ్చు, ఇంకొకటి ఇంకొకటి కావచ్చు, కమర్షియల్ ఆస్పెక్ట్స్ కావచ్చు. కానీ ఇద్దరు యువకులు అసలు అల్లాటప్ప వాళ్ళేం కాదు. ఈ సూర్య కార్తికేయన్ ఎవరైతే గాయపడినటువంటి అబ్బాయి బీటెక్ పూర్తి చేసి గేట్కి ప్రిపేర్ అవుతున్నటువంటి అబ్బాయి. ఇక్కడ మొదటి నుంచి ప్రేమలో ఈ అమ్మాయితో ఉన్నటువంటి చైతన్య, విజయనగరం భోగాపురానికి చెందినటువంటి ఈ యువకుడు డిగ్రీ పూర్తి చేసి ఇప్పుడు జాబ్ సెర్చింగ్లో ఉన్నాడు. అంటే ఇద్దరికీ ఒక గోల్ ఉంది. ఆ మధ్యలోనే ఈ ప్రేమ ఏర్పడింది. ఈ అమ్మాయి ఆల్రెడీ, అమ్మాయి ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ తెలియదు కానీ ఆల్రెడీ ఒక కంపెనీలో జాబ్ చేస్తోంది. ఇది ఈ ముగ్గురికి సంబంధించినటువంటి సంగతి. సో ఇట్లాంటి ప్రేమల్ని ఏమంటారు? ఆ ప్రేమ కాస్త ఇద్దరు అమ్మాయి అబ్బాయి మధ్య నడవాల్సినటువంటి ప్రేమ పెళ్లి వరకు వెళ్ళి జీవితాన్ని సెటిల్ చేసుకోవాలి, పెద్దల్ని ఒప్పించి ఈ ప్రేమను అంగీకారం తెలిపేలాగా వాళ్ళందరినీ కూడా ఒప్పించుకోవాలి, ఆ విధంగా ఉండాలి మన బాండింగ్ అనేది ఆలోచన లేకుండా ఎవరో పరిచయమైనటువంటి వ్యక్తులు మళ్ళీ వాళ్ళతో ప్రేమ, దానికి ప్రేమ అని పేరు పెట్టడం అనేది కూడా అసలు 100% కరెక్ట్ కానే కాదు. సో దీన్ని ఏమంటారో కూడా మనకు తెలీదు. అది అవసరాల నిమిత్తం ఏర్పడుతున్న పరిచయాలా లేకపోతే ఇంకొకట ఇంకొకట పక్కన పెడితే దానికి ప్రేమ అనే ఒక టైటిల్ తగిలిస్తున్నారు, సినిమా టైటిల్కి అటాచ్ చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో ఇలాంటి వాటిపైన మీరేమంటారో కూడా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ప్రస్తుతం అయితే 3 టౌన్ పోలీసులు ఈ కేసుని దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఎందుకంటే నడి రోడ్డుపై, అది కూడా సిటీ సెంటర్లో సిరిపురం జంక్షన్లో కొట్టుకుంటున్నటువంటి ఇద్దరు ఎడ్యుకేటెడ్ అబ్బాయిలు ఒక అమ్మాయి కోసం కొట్టుకుంటున్నారు అంటే వింతగానే ఉంటుంది కదా. చుట్టూ జనం కూడా చేరిపోయారు. ఇది ఇంకాస్త మితిమీరే పొజిషన్ పరిస్థితి ఉంది అని భయపడినటువంటి అమ్మాయి, ఆ అమ్మాయే మళ్ళీ నేరుగా 3 టౌన్కి వెళ్ళి కంప్లైంట్ చేసింది. సో మరి ఈ లవ్ స్టోరీ పైన ఏమంటారో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.